కామారెడ్డి జిల్లాలో ఈ నెల పదిహేనున జిల్లాలో జరగనున్న బీసీ ఆక్రోశ సభలో ఎస్సీ, ఎస్టీ, బీసీ విడత వర్గాల ప్రజలందరూ పాల్గొనాలని B C S C S T J A C రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ విశారదన్ మహారాజ్ పిలుపునిచ్చారు. మంగళవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఆయన మాట్లాడారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన సమితి వేదికగా విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్ల కోసం పెద్ద ఎత్తున పోరాటం చేయాలని ఆయన కోరారు.
కామారెడ్డిలో జరగబోయే ఈ నెల పదిహేనో తారీఖున జరగబోయే బీసీ ఆక్రోశ సభకి కామారెడ్డి పట్టణంలో, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో, పక్కన ఉన్నటువంటి మరి సిరిసిల్ల ఈ ప్రాంతంలో విస్తృతంగా ఈ సభలో పాల్గొనాలని ప్రతి బీసీ బంధువుని ఇక్కడి నుంచి కోరుతున్నాం. ఈ సభకి, ఆక్రోశ సభకి బీసీలే కాకుండా తోటి సహబాధిత వర్గాలైన మనందరం కలవాలి కాబట్టి ఎస్సీ ఎస్టీలు కూడా దీన్ని సంఘీభావం తెలుపుతూ ఈ సభలో పాల్గొనాలని ఎస్సీ ఎస్టీ విద్యావంతులు కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. మనందరం రేపు రోజున జరగబోయే అనేక సమస్యలకి ఒకరు ఒకరు ప్రతిస్పందనగా స్పందించి సహకరించుకోవాలి కాబట్టి ఈ సభకి పీడిత వర్గాలందరూ రావాలి. ముస్లిం మైనారిటీలు కూడా ఈ సభకు వచ్చి పాల్గొనాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతూ రేపు కామారెడ్డి సభని, ఆక్రోశ సభని విజయవంతం చేయాలని కోరుతున్నాం.